ఒకప్పుడు రోజూ ప్రెస్ మీట్లతో, వివాదాస్పద కామెంట్లతో తెలుగు రాష్ట్ర రాజకీయాలను వేడెక్కించిన మాజీ మంత్రి, వైసీపీ నేత రోజా ఎక్కడా కనిపించడం లేదు. ఏపీ ఎన్నికల్లో వైసీపీ దారుణంగా ఓడిపోయిన తర్వాత ఒకసారి మాత్రమే ఆమె పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డిని వచ్చి కలిశారు. ఆ తర్వాత మళ్ళీ జనం ముందుకు రాలేదు. జిల్లా రాజకీయాలను పట్టించుకోలేదు. కనీసం తన నియోజకవర్గం నగరిని కూడా ఆమె పలకరించలేదు. హఠాత్తుగా రోజా ఒక పొట్టి గౌన్ వేసుకుని ఇటలీలో తిరుగుతుండగా బయటకు వచ్చిన ఫోటో ఇప్పుడు ఏపీలో హాట్ టాపిక్గా మారింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఐదేళ్ల పాటు మాజీ మంత్రి రోజా చెలరేగిపోయిన తీరు గుర్తొస్తే ఇప్పటికీ చాలా మంది నోరెళ్ల పెడతారు. ఫైర్ బ్రాండ్ అని పొగిడించుకోవాలనుకున్నారో, నిజంగానే తాను ఫైర్ బ్రాండ్ అని అనుకున్నారో కానీ రోజా నోటికి అడ్డు అదుపు ఉండేది కాదు. ఎవరినైనా ఎంత మాటైనా అనేసేవారు ఆమె. జగన్మోహన్ రెడ్డిని ఎవరైనా పల్లెత్తు మాట అంటే పార్టీలో మిగిలిన నేతల కన్నా అందరికన్నా ముందే పోటీ పడి మరీ ప్రత్యర్థులను మాటలతో చీల్చి చెండాడేవారు. మంత్రి అయ్యాక ఇంకా చెలరేగిపోయారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను ఎన్ని రకాలుగా కించపరచాలో అన్ని రకాలుగాను కించపరిచారామె. మెగాస్టార్ చిరంజీవి కుటుంబాన్ని వెక్కిరిస్తూ ఎద్దేవా చేస్తూ రోజా చేసిన కామెంట్లు చాలాసార్లు వివాదానికి దారితీశాయి. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుని, ఆయన కుమారుడు లోకేష్ని తిట్టాలంటే రోజా తర్వాతే ఎవరైనా. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ను రోజా మాటలతో ఆడుకుంటుంటే వైసీపీ అధినేత జగన్ ఎంజాయ్ చేసేవారు. కానీ రోజా మాటలే జగన్ కొంపముంచాయి. అడ్డు అదుపు లేకుండా నోరు పారేసుకుని రోజా పరోక్షంగా జగన్ ఓటమికి కారణమయ్యారు. రోజా పవన్ కళ్యాణ్ని తిట్టిన తిట్లు కాపులకు, పవన్ ఫ్యాన్స్కు, ముఖ్యంగా మహిళలకు కోపం తెప్పించాయి. రోజా నిర్లజ్జగా, నిస్సిగ్గుగా మాట్లాడే మాటలు మొత్తం జగన్ పార్టీనే తుడిచిపెట్టేశాయి. జగన్ని సంతోషపెట్టడం కోసం, అధినేతకు ఆనందం కలిగించడం కోసం రోజా చేసిన ఎక్స్ట్రాలు చివరికి ఆమె పొలిటికల్ కెరియర్ని ముగించే పరిస్థితికి తీసుకువచ్చాయి. అసలు రోజాకి టికెట్ రావటమే కష్టమైంది. నగరిలో వైసీపీ నేతలు ఎవరు ఎన్నికల్లో రోజాకు సహకరించడానికి ససేమిరా అన్నారు. చివరికి జగన్ వాళ్ళందరికీ వార్నింగ్ ఇచ్చి ఒప్పించి రోజాను నగరి నుంచి బరిలోకి దింపారు. కానీ ఎన్నికల్లో ఆమెకు ఎవ్వరూ సహకరించలేదు. పైగా అందరూ రోజాకు వ్యతిరేకంగానే చేశారు. అంతగా ఆమె తన నియోజకవర్గంలో ప్రజలు, పార్టీ నేతల నుంచి వ్యతిరేకతను కూడగట్టుకున్నారు. అంతేకాదు, చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డికి రోజా ఎదురెళ్లి మరీ తొడగొట్టింది.
పెద్దిరెడ్డిని కాదని తను సొంతంగా వ్యవహారాలు నడిపింది. మంత్రిగా ఉంటూ భారీ అవినీతికి పాల్పడిందని, బెంజ్ వాహనాలు బహుమతులుగా స్వీకరించిందని రోజా మీద సొంత పార్టీ నేతలే ఆరోపణలు చేశారు. వీటికి ఆమె తలవంచలేదు. ఒకానొక సమయంలో రోజాపై బ్లూ ఫిల్మ్ ఆరోపణలు వచ్చాయి. వీటన్నింటినీ మాటలతోనే ధైర్యంగా ఎదుర్కొన్నారు రోజా. కానీ ఆమెకు తన గెలుపు చాలా కష్టమని, అసాధ్యమని స్పష్టంగా తెలుసు. అందుకే ముందే అన్నీ సర్దుకున్నారు. ఆస్తుల వ్యవహారాలు అన్నీ ఎక్కడికక్కడ సెట్ చేసుకున్నారు. ఎన్నికల్లో జగన్ ఇచ్చిన డబ్బులు కూడా ఖర్చు చేయలేదని సొంత పార్టీ నేతలే రోజాపై ఆరోపణలు గుప్పించారు. ఏపీలో కూటమి వేవ్లో రోజా కూడా ఓడిపోయారు. ఒకవేళ వైసీపీ గెలిచి ఉన్నా రోజా మాత్రం ఖచ్చితంగా ఓడిపోయి ఉండేవారని చిత్తూరు జిల్లా వైసీపీ నేతలు బల్లగుద్ది మరీ చెప్తారు. మొత్తానికి వైసీపీ దారుణ ఓటమికి రోజా నోటి దూల కూడా ఒక ప్రధాన కారణం అనేటువంటిది అందరూ అనుకునే మాట. అంతేకాదు, మంత్రిగా ఉన్నప్పుడు రోజా చేసిన అతివేషాలు, అతిచేష్టలు వైసీపీని దారుణంగా డ్యామేజ్ చేశాయి. అందుకేనేమో ఈ వైఫల్యం నుంచి తప్పించుకోవటానికి తెలివిగా ఎన్నికల ఫలితాల తర్వాత జనంలో కనిపించకుండా జాగ్రత్త పడ్డారు రోజా. నిజానికి ఎన్నికల తర్వాత కూడా చిత్తూరు జిల్లాలో వైసీపీ నేత పెద్దిరెడ్డి చుట్టూ హాట్ హాట్ రాజకీయాలు జరుగుతున్నాయి. రోజు వివాదాస్పద అంశాలు తెర మీదకు వస్తున్నాయి. తన పార్టీకి చెందిన ఒక సీనియర్ నేతను రక్షించాల్సింది పోయి అసలు మాట వరుసకైనా కూడా ఖండించలేదు రోజా. అసలు ఆమె ఎక్కడుందో కూడా గడచిన నెల రోజుల నుంచి ఎవ్వరికీ తెలియదు. కుటుంబంతో రోజా యూకే పర్యటనకు వెళ్ళినట్లు ఇటీవల కొన్ని ఫొటోస్, విజువల్స్ బయటకు వచ్చాయి. మామూలు రోజుల్లో అయితే ఆమె ఎక్కడున్నా రాజకీయ ప్రత్యర్థులని మాటలతో చీల్చి చెండాడుతూ ఉండేది. ఇప్పుడు పాపం పూర్తిగా నిశ్శబ్దంలోకి వెళ్ళిపోయింది. రోజా చిన్న గౌన్ వేసుకుని తన కుటుంబ సభ్యులతో ఇటలీలో తిరుగుతుండగా ఉన్న ఫోటో లేటెస్ట్గా బయటకు వచ్చింది. ఇక టీడీపీ సోషల్ మీడియా వింగ్ ఊరుకుంటుందా? ఒకప్పుడు చుడీదార్ వేసుకున్నందుకు భూమా అఖిలప్రియను రోజా ఎంత దారుణంగా అవమానించిందో గుర్తు చేస్తూ పాత వీడియోలన్నీ తీసి సుప్పిని, శుద్ధపూసని, సాంప్రదాయని అని వెక్కిరిస్తూ ఆ ఫోటో వైరల్ చేయటం మొదలుపెట్టింది. ఇప్పుడు పొట్టి గౌను వేసుకొని ఇటలీ రోడ్లపై ఎలా తిరుగుతున్నావు రోజా అంటూ వెక్కిరిస్తున్నారు టీడీపీ నేతలు. నవ్విపోదురుగాక, నాకేటి సిగ్గు అనుకుందేమో రోజా కనీసం కామెంట్స్కి కూడా రియాక్షన్స్ కానీ రిప్లై కానీ ఇవ్వలేదు. మొత్తం మీద రెండు నెలలుగా కనిపించని రోజా ఇటలీ విహారయాత్రలో జనానికి కనిపించి నేనున్నాను అనిపించుకుంది. కానీ చిత్తూరు జిల్లా రాజకీయాల్లో మాత్రం రోజా క్రమంగా కనుమరుగైనట్లే అని అనిపిస్తోంది.